ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
ఓకే, ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ చాలా thanks. Day one నుంచి కూడా మన మాకు చాలా సపోర్టివ్గా ఉండి OG సినిమా ఇవాళ ఇంత ఇంత మంచి టాక్ రావడానికి మెయిన్ రీజన్ ఎవరైనా ఉంటే అది ఫస్ట్ మీరే. And so happy. ఇంకా టైం పడుతుంది కొంచెం డైజెస్ట్ చేసుకోవడానికి. మెయిన్గా ఏంటంటే I want talk ఏంటంటే, ఫస్ట్ థింగ్ ఏంటంటే I want talk thank my producers because day one నుంచి కూడా like almost three years journey నాతో పాటు ఉంటూ నన్ను సపోర్ట్ చేస్తూ లైక్ you know every ఏం కావాలన్నా కూడా పక్కనే ఉండి మాకు ఆ, తీసుకొచ్చినందుకు దానయ్య గారికి అండ్ కళ్యాణ్ కళ్యాణ్ గారికి ఆ, చాలా thanks. And ఈ OG సినిమాకి మెయిన్గా సపోర్టు కానీ లేదంటే you know మా మన మన అనుకునే స్టోరీ కన్విక్షన్తో you know portray చేయడం కానీ ఇవన్నిట్లో చూసుకుంటే I should thank first Kalyan గారు. And you all know how big fan I'm for Kalyan గారు. జానీ డేస్ నుంచి లైక్ you know ఎప్పుడైనా సరే కళ్యాణ్ గారిని కలిస్తే చాలు అనుకునేవాడిని. అలాంటిది ఇవాళ కళ్యాణ్ గారు ఒక సినిమా తీయడము, అది ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ టాక్ రావడం అనేది it's very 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 good sign. And all my actors, Priyanka Mohan గారు, అర్జున్ దాస్, శ్రేయా రెడ్డి గారు, ప్రకాష్ రాజ్ గారు, you know whoever whoever acted in O G, I'm really thankful to them. And OG లో మెయిన్గా చెప్పాల్సింది uh, నాకు త్రీ పిల్లర్స్ ఉన్నారనమాట మెయిన్గా. ఫస్ట్ వచ్చేసి మా తమనన్న, సెకండ్ మా నవీన్ గారు. సో నవీన్ గారు రానంటే కూడా లాక్కొని తీసుకొచ్చాను నేను యూజువల్గా. అండ్ థర్డ్ మా రవికిషన్ సార్. సో వీళ్ళు ముగ్గురు లేకపోయింటే అసలు ఇవాళ ఈ సినిమానే లేదు. From day one they have been believing. ఎంత బిలీవ్ చేస్తున్నారంటే ఇంకా అప్పుడప్పుడు మేము అనుకునే వాళ్ళం, తమనన్న ట్రస్ట్ చూసి మాకు భయం వేసేది, ఆ, ఏంట్రా అసలు అన్న మీసం తిప్పేస్తున్నారు, అసలు ఏంటన్నా ఈ కాన్ఫిడెన్స్ అంటే. లేదు, అది తిప్పిన దానికి మళ్ళీ నేను ఒకసారి అడిగే, షూర్ అన్న చూసారు కదా సినిమా ఓకేనా అంత అంటే, నువ్వు వెళ్ళినా నన్ను చూసుకుంటాం కదా అని చెప్పేసి. అంటే extremely like last two months మాత్రం చెప్పకూడదు కానీ ఆ, ఎన్ని డేస్ ఎన్ని నైట్స్ నవీన్ బ్రో కానీ తమనన్న కానీ they been very very supportive ఈ సినిమాకి. సో యా, ఇంకా you know hopefully ఇంకా people people should watch the movie and ఎలా ఉందో ఇంకా కొన్ని రోజులకు మనకి ఇంకా కరెక్ట్గా న్యూస్ తెలుస్తుంది. అండ్.